బ్రేకింగ్ లో చూస్తున్నాం. చిట్ చాట్ లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండా సురేఖ కామెంట్స్ పై ఏఐసీసీ వివరణ అడగలేదన్నారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారని, అక్కడితో ఆ ప్రస్తావన ముగిసిందని తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని క్లారిటీ ఇచ్చారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్. బ్రేకింగ్ లో చూస్తున్నాం. చిట్ చాట్ లో భాగంగా టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండా సురేఖ కామెంట్స్ పై ఏఐసీసీ వివరణ అడగలేదన్నారు. కొండా సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్నారని, అక్కడితో ప్రస్తావన ముగిసిందని తెలిపారు. సోషల్ మీడియాలో వస్తున్న వార్తల్లో వాస్తవం లేదని క్లారిటీ ఇచ్చారు T P C C chief Mahesh Kumar Goud. Breaking లో చూస్తున్నాం. చిట్ చాట్ లో టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. మంత్రి కొండా సురేఖ కామెంట్స్ పై ఏఐసీసీ వివరణ అడగలేదన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ ప్రేమ్ సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్, ఏం జరుగుతోంది? ఈ టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆల్రెడీ ఆ వ్యాఖ్యల ప్రస్తావన అక్కడితో ముగిసింది, కొండా సురేఖ అన్న వ్యాఖ్యలకు సంబంధించి అంటున్నారు.
ఆ రమణబాబు, ఏదైతే మీరన్నట్టుగా మొదటి నుంచి ఇటు కొండా సురేఖ మరియు ఆ అక్కినేని నాగార్జున, నాగ చైతన్య, దాంతో పాటుగా సమంతపై చేసినటువంటి వ్యాఖ్యల విషయంలో మొదటి నుంచి టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కొంత ఆ ఇటు అధిష్టానానికి సంబంధించి కానీ ఇటు రాష్ట్రానికి సంబంధించినటువంటి మంత్రులు, కాంగ్రెస్ నేతలకు ఇప్పటికే తాను చెప్పడం జరిగింది. మరొక వైపు ఆ నాగార్జున కుటుంబం సమంత కోరినట్టుగానే తన వ్యాఖ్యలను కూడా వెనకకు తీసుకుంది. కాబట్టి ఈ అంశాన్ని ఇక్కడితో వదిలేయాలని చెప్పేసి రీసెంట్ గా కూడా రెండు రోజుల క్రితం తాను మాట్లాడినటువంటి వీడియో సందేశంలో కూడా చెప్పడం జరిగింది. కొద్దిసేపటి క్రితం గాంధీ భవన్ లో మీడియా మిత్రులతో చిట్చాట్ సందర్భంలో కూడా మాట్లాడుతూ ఆ మొన్న జరిగినటువంటి విషయంపై కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలపై ఇప్పటికే తాను వివరణ ఇచ్చుకున్నారు. మరొకవైపు కావాలని కొంతమంది బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి సోషల్ మీడియా ఆ సోషల్ మీడియాకు సంబంధించిన వారు మంత్రి కొండా సురేఖపై ఏఐసిసి ఆగ్రహం, లేకపోతే తాను రాజీనామా చేస్తుంది, మరొకవైపు ఏఐసిసి నోటీసులు ఇచ్చింది, తనను వివరణ కోరాలని చెప్పి చెప్పినట్టుగా వస్తున్నటువంటి వార్తలన్నింటినీ కూడా ఖండిస్తూ ఇప్పటి వరకు అట్లాంటి ప్రస్తావన కానీ ఏది కూడా జరగలేదు. ఆ అంశం మొన్న తాను వెనక్కి వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్న అప్పటికే ముగిసిపోయింది అన్నట్టుగా కూడా మహేష్ కుమార్ గౌడ్ కొద్దిసేపటి క్రితం అయితే చెప్పడం జరిగింది. Ramana Babu.
Okay, thank you.